ప్రకాశం జిల్లాలో airport అది ఎక్కడ అనుకుంటున్నారా? దర్శి నియోజకవర్గం దొనకొండలో. అయితే 1934లో బ్రిటిష్ వారు ఈ airport ని నిర్మించారు. రెండో ప్రపంచ యుద్ధంలో యుద్ధ విమానాలకి ఇంధనం నింపుకోవడానికి మరియు బ్రిటిష్ వారికి ఒక రహస్య స్థావరంగా కూడా ఈ airport ఎంతో చరిత్ర ఉంది. అయితే పూర్తిగా కూడా ఈ airport శిథిలావస్థకు చేరుకుంది, పట్టించుకునే నాదుడే లేదు. అయితే గత 3 ఏళ్ల క్రితం భారత విమానాశ్రయ సంస్థ ఇక్కడికి ఒక పరిశీలకుని అయితే పంపించింది. ఇది పరిశీలించిన ఆ వ్యక్తి మొత్తం ఇది దీనికి సంబంధించి సర్వే నిర్వహించారు. ఈ airport కి సంబంధించి రన్వేని పునరుద్ధరించాలి మరియు ఒక 340 ఎకరాల ఇంకా భూమి ఈ airport ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి విమాన సేవలను ఇక్కడ వినియోగించుకోవాలంటే కావాలనే నివేదిక కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఈ airport విషయం ఏంటి, ఈ airport కి పూర్తిగా ఏ విధంగా ఉందనే విషయాలు RTV మీకు చూపించాలనుకుంటుంది. ప్రస్తుతం మనం airport లోకి వెళ్ళి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండో ప్రపంచ యుద్ధంలో ప్రకాశం జిల్లా ఒక ముఖ్య పాత్ర అయితే పోషించింది. ప్రకాశం జిల్లా కూడా రెండో ప్రపంచ యుద్ధంలో ఏదైతే బ్రిటిష్ కాలం నాటి నిర్మించినటువంటి దొనకొండకు సంబంధించి ఒక airport ప్రకాశం జిల్లాలో ఉంది. ఆ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఆ దొనకొండలోని airport ఏ పూర్తిగా కూడా ఆ టైంలో ఉన్నటువంటి యుద్ధ విమానాలకు పూర్తిగా కూడా ఇంధనం నింపుకోవడానికి ఆ విమానాశ్రయాన్ని వాడేవాళ్ళు. అయితే అది పూర్తిగా కూడా శిథిలావస్థకు చేరుకునేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. పూర్తిగా ఆ భవనాలు కూడా శిథిలమైపోతూ ఉన్నాయి, భూములు కూడా అన్యాక్రాంతం అయిపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రముఖులు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అసలు ఏ సంవత్సరంలో ఆ airport ఏర్పడింది, దాని పూర్తి వివరాలు ఏంటని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి ఏదైతే బ్రిటిష్ కాలంలో అత్యంత ముఖ్యమైన పాత్ర పోషించినటువంటి airport ప్రకాశం జిల్లాలో ఉంది, అది దొనకొండలో ఉంది. అయితే ఆ దొనకొండలో ఉన్నటువంటి విమానాశ్రయం పూర్తిగా కూడా నిర్వీర్యమైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు అది ఎప్పుడు స్థాపించారు, అసలు ఏంటి దాని కథ?
అందరికీ శుభాభినందనలు. బ్రిటిష్ గవర్నమెంట్ మనకి 1857 వచ్చిన తర్వాత అనేకమైనటువంటి మార్పు జరిగింది మన దేశంలో. ఆనాటువంటి మహారాణి విక్టోరియా మహారాణి పరిపాలన సందర్భంలో ఆ 1901లో చనిపోయినప్పుడు అద్దంలో ఆమె పేరుతో విగ్రహం ఒకటి వేశారు. దాన్ని ఇప్పుడు రాణిగారి సత్రం అంటారు. విక్టోరియా మహారాణి విగ్రహం ఒకటి, ఆయన భర్త అయినటువంటి వాళ్ళిద్దరి విగ్రహం వేసి పెట్టారు. తర్వాత వాళ్ళ యొక్క సైన్యానికి రావడానికి పోవటానికని కలకత్తా టు మద్రాసు ఒక రోడ్డు వేసి పెట్టారు. అదే సందర్భంలో బందర్ నుంచి గోవాకు ఒక రైలు మార్గం ఏర్పాటు చేశారు. వేసి మొట్టమొదటి donakonda వరకు ఆపేశారు. ఆ తర్వాత నల్లమల్ల అడవుల్లో బ్రిడ్జి కట్టని చెప్పి ఆలోచనతోటి వాళ్ళు లండన్ నుంచి కొంత సామాన్ తెప్పించి 1925 ఆ ప్రాంతంలో ఒక బ్రిడ్జి తయారు చేశారు.
దాన్ని ఇప్పుడు కూడా దాన్ని గానాల బ్రిడ్జ్ అంటారు, దొరగారి బ్రిడ్జ్ అంటారు చెప్పి చెప్పుకుంటున్నారు. అది చేసిన తర్వాత రెండో ప్రపంచ యుద్ధ సందర్భంలో అతి భీకరమైనటువంటి యుద్ధం జరిగిన సందర్భం ఏంటంటే ఈ యొక్క బ్రిటిష్ వారి విమానాలకి ఇంధనం నింపుకోవడానికి గాను కొన్ని అప్పుడు అర్జెంట్ కొన్ని మనకి వాళ్ళు విమానాశ్రయాలు ఏర్పాటు చేశారు. రెండో స్థాయి విమానాశ్రయం అనమాట. అటువంటి కడప ఒకటి, donakonda ఒకటి, రాజమండ్రి ఒకటి ఏర్పాటు చేసిన సందర్భంలో అదే ఆ 1920లో donakonda రైల్వే స్టేషన్ కట్టారు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఉన్నటువంటి donakonda అసలు donakonda కాదు, ఇది రైల్వే donakonda 20లో కట్టారు. అందువల్ల అంటే ఈ రైల్వే donakonda అటువంటిది అన్నిటి కోట్లుగా ఉంది సందర్భంతో ఏంటంటే ఈ రైల్వే స్టేషన్ కట్టారు. తర్వాత వాళ్ళు అదే కార్యక్రమంలో వాళ్ళు ఈ airport కూడా నిర్మించడం జరిగింది. దాదాపుగా 1960 వరకు బాగా కొనసాగినటువంటి airport. ఎందుకు మరి మన బ్రిటిష్గా మన ఆంధ్ర ఇది ఇండియన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాటిని పట్టించుకోవాలి. ఏది కడప కానీ రాజమండ్రి కానీ ఈ donakonda పట్టించుకోవాలి. ఎందుకు మళ్ళీ ఎందుకు వాళ్ళు చేస్తారో అర్థం కాలేదు. తర్వాత కొంతకాలం ఏంటంటే రాజమండ్రిని అభివృద్ధి చేశారు, కడప అభివృద్ధి చేశారు. ఇది మాత్రం అట్టే పెట్టారు. దాదాపు 500 ఎకరంలో ఉన్నటువంటి ఈ యొక్క airport ఈనాడు చూస్తున్న ఎట్లా అంటే చూసి ఒక చరిత్రకారుడు కానీ ఒక చరిత్ర ఉపన్యాసాలకు కానీ చూస్తే మనసు ద్రవించకపోతుంది అనమాట. అది ఆక్రమణ అయిపోయింది. కనీసం అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లు కూడా అనేక అయిపోతున్నాయి, పాల్గొట్టి తీసుకెళ్తా ఉన్నారు. దాదాపుగా 1970 నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం దాని మీద. ఏది ఎప్పుడైతే ప్రకాశం జిల్లా ఏర్పడిందో అయ్యా మనకు airport కావాలి కాబట్టి చేస్తుంటే పట్టించుకోవడం లేరు, ఏం లేదు, దాని దారి దాన్ని పోతా ఉన్నది. మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళు మన ప్రత్యేకమైన ఆంధ్ర రాష్ట్రం ఇడిపడ్డ తర్వాత కూడా ఇప్పుడు పోయిన అంతకుముందు గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ దాని జోలికి పోయిన వాళ్ళు దావకాలు లేవు. నిన్న మాట వరకు ఏమంటే donakonda ఏరియాలో పారిశ్రామిక కేటగిరీ కడతా ఉన్నారు. దాదాపు ఒక 20,000 ఎకరం సంపాదించి పెట్టారు అక్కడ. ఇప్పుడు మరలా దాని ద్వారా అది ఆ 20 ఎకరం ఎటుపోయి, ఆ 20 ఎకరం ఎటుపోయింది తెలియదు, ఈ donakonda విమానాశ్రయం ఎటుపోయింది తెలియదు.
అసలు మామూలుగా donakonda విమానాశ్రయం కనుక అభివృద్ధి చేస్తే ఎటువంటి ఉపయోగకరంగా మనకి ఉంటుందంటారు?
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక మహానగరంగా ఉండేటటువంటి ప్రదేశం అన్నమాట మన donakonda. ఎందువల్ల అంటే ఎందుకు చెప్తున్నామంటే క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నాడే, క్రీస్తు 5వ శతాబ్దం నాడే బుద్ధుడి ప్రథమ ఈ ప్రాంతం సంచరించి చెప్పి మన చరిత్ర ఆధారాలు ఉన్నాయి. బుద్ధుడు వచ్చాడని ఆయన జ్ఞాపకార్థం క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం అశోకుడి స్తూపం నిర్మించాడు. దాన్ని చందవరం బౌద్ధ స్తూపం అంటాం. ఈనాటిగా స్తూపం మనం చూడవచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైన స్తూపాల్లో చందవరం ఒకటి. మన అశోకుడు 84 వేల స్తూపాలు నిర్మించలో దాంట్లో ఒకటి అనమాట. ఆనాడు అశోకుడు నిర్మించిన స్తూపాలు అన్ని కూడా ఎట్లా ఉన్నాయంటే వాటి హీనయానం అంటాం మనం. తర్వాత ఆచార్య నాగార్జున వచ్చిన తర్వాత మహాయానంగా మారిపోయింది. కానీ అన్నీ మారినాయి కానీ బౌద్ధ ఇది మాత్రం చందవరం మాత్రం అట్లే ఉన్నది. అది ఎక్కడ కూడా ఇది ఆ హీనయానం కొనసాగుతూ ఉంది. అక్కడ మనకి ఏమి లభిస్తాయి అంటే బోధి వృక్షము, ధర్మచక్రము, తర్వాత పాదుకులు ఇవి కనిపిస్తాయి. కానీ బుద్ధుడి బొమ్మ ఎక్కడ మనకు కనపడదు అనమాట. మిగతా చోట అన్ని చోట బుద్ధ విగ్రహాలు ఉంటాయి, ఇక్కడ మాత్రం ఉండదు మనకి. అదొకటి. దానికి అనుబంధం ఉన్నటువంటి దొనకొండ రైల్వే స్టేషన్ కానీ, ఈ యొక్క మనకున్న విమానాశ్రయం కానీ కూడా అంటే ఎన్ని ఒకే చోట ఉండి వరుస ఒక వరుస ఉంటాయి. అటు పారిశ్రామిక కేంద్రంగా పెట్టుకోవచ్చు, అటు తర్వాత విజ్ఞాన కేంద్రంగా పెట్టుకోవచ్చు, ఇటు మనకి వినోదం మన ప్రయాణిక సౌకర్యాలు కలిపి వస్తుంది కాబట్టి అది ఒక సెంటర్. ఇది దొనకొండ అటువంటి అంటే సెంటర్ ప్రాంతం కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం వాళ్ళు గుర్తించి దాన్ని అభివృద్ధి చేసినట్లయితే ఒక మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక ముఖ్యమైనటువంటి నగరంగా మనకి దొనకొండ అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
దొనకొండ ఎంతో వెనుకబడిన ప్రాంతాల్లో ప్రకాశం జిల్లాలో దొనకొండ ప్రాంతం కూడా ఒకటి.
ఒక మంచి ప్రాంతము.
ఈ ఏదైతే ఈ కార్యక్రమం కనుక ప్రభుత్వం చేపడితే ఎలా ఉండబోతుంది అంటారు?
అక్కడ మన నీటి సౌకర్యం కూడా ఉందండి. ఎందుకంటే అక్కడ గుండ్లకమ్మ నది ఉన్నది, అతి ప్రాచీనమైన గుండ్లకమ్మ నది ఉన్నది. తర్వాత మనకి ఎన్ఎస్పి కాలువ ఆ ప్రాంతం వచ్చేస్తూ ఉంది. ఇన్ని మనకి నీటి సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఈ మధ్య కూడా కడుతున్నారు, వెలుగొండ బయట కూడా కడుతున్నారు. ఈ ఎన్ని వచ్చినట్లయితే అక్కడ నీటి సౌకర్యం మనకు కొరత ఉండదు. ప్రసిద్ధమైనటువంటి పలక పరిశ్రమ ఉంది పక్కన మార్కాపురంలో. ఇక్కడ మనకి తెల్లరాళ్ళు మనకి బయటపడతా ఉన్నాయి. ఇటు తెల్లరాళ్ళు బయటపడతాయి, అటు మార్కాపురం పలక పరిశ్రమ ఉన్నది, అటు అక్కడ ఉన్నటువంటి అనేకమైన మనకు ఉన్నాయి కాబట్టి పరిశ్రమ ఉన్నాయి కాబట్టి ఎన్నింటి కూడా మనం అభివృద్ధి చేసుకోవాలంటే తప్పనిసరిగా ఇక్కడ మనం విమానాశ్రయాన్ని పెట్టుకోవడం అతి ముఖ్యమైనటువంటి ఒక కార్యక్రమం అన్నమాట. ప్రభుత్వం ఇప్పుడైనా గుర్తించి ఆ ప్రాంతం అభివృద్ధి చేసినట్లయితే ఆంధ్ర రాష్ట్రం అని కాదు, భారతదేశంలో ఒక గొప్ప పారిశ్రామిక కేంద్రంగా మనం చెప్పుకోవచ్చు, ఒక రవాణా సౌకర్యంగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు రామాయపట్నం పెడతాడు కాబట్టి పోర్టు వస్తుంది కాబట్టి దానికి అనుబంధంగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇటు పోర్టు ఉన్నది, అటు బందర్ టు గోవా వరకు రైల్వే ట్రాఫిక్ ఉన్నది, తర్వాత అటు గుంటూరు టు కర్నూలు వరకు హైవే ఉన్నది. ఇన్నిటి కోట్ల ఉంది కాబట్టి ఈ కోట్ల ప్రాంతం ఎప్పుడైతే మన ప్రభుత్వం అభివృద్ధి చేసుకుంటారో అటు దాదాపు కొన్ని వేల మంది జీవనం కలిగి జీవనాధారం ఉంటుంది, పంటలు బాగా పండుతూ ఉంటాయి అక్కడ, ఇటు ప్రయాణికులు కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడన్నా కళ్ళు తెరిచి ప్రభుత్వం వారు దాన్ని అభివృద్ధి చేసుకుంటే మనకు ఆ ప్రాంతం అభివృద్ధి చెందని చెప్పి కోరుకుంటూ అందరూ అభిమానాలు తెలియజేసుకుంటున్నాం.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏదైతే ఆ దొనకొండకు సంబంధించి రెండో ప్రపంచ యుద్ధంలో అయితే airport ని బ్రిటిష్ వారు ఏర్పాటు చేశారు. అది శిథిలావస్థలో ఉంది. కానీ దాన్ని కనుక మనుగుల్లోకి తీసుకొస్తే అక్కడ బౌద్ధుని స్తూపం కూడా ఉంది. పక్కనే పరిశ్రమల కారిడార్గా కూడా దొనకొండ ప్రాంతాన్ని గత ప్రభుత్వం కూడా నిర్ణయించింది. అయితే ఏదైతే ఇది ఒక కూడలిగా ఏర్పడి అక్కడ అభివృద్ధి కనుక జరిగితే వాటర్ ఫెసిలిటీ కూడా ఉండటం వల్ల అక్కడ సుభిక్షంగా పంటలన్నీ పండితే కనుక ప్రకాశం జిల్లాకి ఏదైతే కరువు ప్రాంతంగా చూస్తున్నటువంటి పంచమ ప్రాంతం కూడా డెవలప్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఏదైతే airport కి సంబంధించి ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకుని దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో చైతన్య, RTV, ప్రకాశం జిల్లా దొనకొండ నుంచి.